హలో అందరికీ, welcome back to our channel. పట్నంలో పల్లెటూరుని చూద్దామా? అదేనండి శిల్పారామంని చూద్దామా? మేమైతే లాస్ట్ వీకెండ్ శిల్పారామం వెళ్ళాము. హైటెక్ సిటీలో ఉంటుంది కదా ఆ శిల్పారామం అనమాట. నిజంగా పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ మనకి బోత్ ఎంట్రీ టికెట్ అనేది ఒకటి ఉంటుంది. ఆన్లైన్ యాక్సెప్ట్ చేస్తారు, అలాగే ఆఫ్లైన్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. టైమింగ్స్ వచ్చేసి టెన్ థర్టీ నుంచి మనకి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. అండ్ నడవలేని వాళ్ళకి వీల్ చైర్ కూడా ఇస్తారనమాట. అండ్ టికెట్ రేంజ్ కూడా సిక్స్టీ అలా ఉంది. పిల్లలకి ఒకటి, పెద్దవాళ్ళకి ఒకటి. అలా మనకి లోపలికి అవ్వగానే ఫస్ట్ గణపతి దేవుడు చక్కగా ఒక మంచి ముగ్గు వేసి మనల్ని ఆహ్వానిస్తున్నారు లోపలికి అయితే. సో మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైం కాబట్టి పెద్దగా జనం అయితే ఎవరు లేరు. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుందంట. అండ్ మీరు ఎప్పుడైనా హైదరాబాద్ విజిట్ చేస్తే మాత్రం శిల్పారామం ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. అండ్ ఇక్కడ ఫేమస్ ఏంటంటే షాపింగ్, అది కూడా హ్యాండీక్రాఫ్ట్ అనమాట. మొత్తం చేనేతతో మనకి అన్నీ కూడా వాళ్ళు హ్యాండ్మేడ్తో చేసినవి చాలా ఫేమస్. కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి కానీ బట్ ఆ వర్త్ అయితే ఆ కాస్ట్కి అయితే పెట్టొచ్చు. అండ్ ఇక్కడ షాప్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, మేబీ ఇంకా ఫిల్ అవ్వలేదేమో. అండ్ శిల్పారామంలో కలంకారీ టాప్స్ కూడా చాలా ఫేమస్ కదా, అవి కూడా చాలా బాగున్నాయి. ఒక ఫైవ్ హండ్రెడ్కి అలా టాప్స్ వస్తున్నాయన్నమాట. అండ్ ఎస్ ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. అంటే ఈ చెక్క బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది స్నేక్ అండ్ ఆ డాల్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ అవి కూడా ఎక్కువ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తున్నారనమాట, థౌజండ్ టూ థౌజండ్ అలాగా. ఇంకా అలా ఇటు సైడ్ వస్తే మనకి లెఫ్ట్ సైడ్ ఇట్లా పెద్ద గార్డెన్ లాగా ఉంది. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట, ఎందుకంటే ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, తర్వాత చూపిస్తాను. యాక్చువల్లీ షాప్స్ ఇంకా నేను చూపిద్దాం అనుకున్నాను, అక్కడ హ్యాండీక్రాఫ్ట్వి చాలా ఉన్నాయి. బట్ వాళ్ళైతే కొంతమంది షాప్ వాళ్ళు ఒప్పుకోవట్లేదన్నమాట వీడియో తీయడానికి. సో ఎందుకు వచ్చిందిలే అని ఇంకా నేను కూడా ఆపేశాను. ఇలా లోపలికి వెళ్తూ ఉంటే ఏదో సంథింగ్ ఫారెస్ట్లోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది కదా, చెట్లు అదంతా చాలా చల్లగా ఉందన్నమాట.
అండ్ శిల్పారామం నాకు తెలిసి చాలా ఏకర్స్లో ఉంటుందేమో, ఎక్స్ప్లోర్ చేయడానికైతే చాలానే టైం పడుతుంది మనకి. బట్ ఆ తిరిగినంత అలసట ఏమి ఉండదన్నమాట, చూస్తూనే ఉండొచ్చు. అండ్ ఇవన్నీ వచ్చేసి గాజు వస్తువులు, కప్స్, పింగాణి ఇవి అవన్నీ అనమాట. చాలా బాగున్నాయి కదా, చాలా రకాలు ఉన్నాయి, వెరైటీ ఆఫ్ చాలా ప్లెంటీ వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకా అలా మనకి ముందుకు నడుచుకుని వెళ్తే బోటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఏదో ఊటీలో అట్లా చూపిస్తారు కదా అలా ఉంది. యాక్చువల్లీ నేను బోటింగ్ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం భయం వేసింది. పక్కన ఎవరు లేరనమాట డ్రైవరు, అది మనమే తొక్కుకుంటూ వెళ్ళాలి ఆ పడవంతా. ఇంక ఎందుకు వచ్చిందిలే అని నేనైతే ఎక్కలేదు. అండ్ బావి కూడా ఉంది మధ్యలో, చూడడానికి ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ అనమాట. మనమైతే ఏ ఊటీలోనో ఎక్కడో ఉన్నట్టయితే అనిపిస్తుంది మొత్తం. పిల్లల్ని తీసుకొస్తే మాత్రం definitely they will fully enjoyed. ఇంకా అలా నడుచుకుని లోపలికి వెళ్ళిపోతే మనం ఇప్పుడు ఒక డిఫరెంట్ ప్రపంచంలోకి వెళ్తున్నాం అనమాట. ఈ పల్లె ఈ నగరంలో ఈ బిల్డింగ్లు, ఎత్తెత్తు భవనాలు అవన్నీ చూసి అలసిపోయిన వాళ్ళకి ఈ శిల్పారామం అయితే బెస్ట్ ప్లేస్ అనమాట. ఒక మంచి పల్లెటూరుని అయితే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ మీరు ఇటు పక్క చూస్తే మనకి ఊర్లలో పెంకుటిల్లులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి. మన తెలుగు సంప్రదాయాన్ని మొత్తం కళ్ళకి కట్టినట్టు చూపించేలా లోపలైతే చాలా ఉన్నాయన్నమాట. నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను లోపల చూసి, అవి నిజమైన మనుషుల్లాగానే ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తారు కదా. అండ్ ఇంకా అలా మనకి లోపలికి వెళ్తే ఒక పల్లెటూరు లాగా వచ్చిందనమాట లోపల. అండ్ ఇవి నిజమైన ఇల్లులో ఏమో తెలియదు కానీ అండ్ చూడ్డానికైతే చాలా బాగున్నాయి కదా. నాకు తెలిసి ఇవి నిజమైనవి కాదేమో, షోకి పెట్టారేమో అనిపించింది. బట్ ఏదో పల్లెటూరులో ఉన్న ఫీలింగ్, పెంకుటిల్లులు అవన్నీ చూస్తే. ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది, మొత్తం పల్లెటూరి ఎన్విరాన్మెంట్ ఉంది కాబట్టి. అండ్ యాక్చువల్లీ ఇవి మనం మూవీస్లో అలా చూస్తాం కదా ఇల్లులన్నీ. అండ్ పల్లెటూరు తెలియని వాళ్ళకి ఈ శిల్పారామం చూస్తే పల్లె పల్లెటూరు అంటే ఏంటో మొత్తం తెలుస్తుంది. మనకి ఇక్కడ నుంచి డిఫరెంట్ వృత్తులు వాళ్ళు వాళ్ళ చేసే పనులు అవన్నీ మనకి కళ్ళకి కట్టినట్టు చూపించారు. నిజంగా ఈ బొమ్మలు అయితే ఎలా తయారు చేశారో ఏంటో కానీ ఫస్ట్ నేను వీటిని చూసి మనుషులా అనుకున్నా, సడన్గా చూసి షాక్ అయిపోయాను. వీళ్ళైతే కుమ్మరి పని చేసేవాళ్ళు.
అండ్ ఆ చిన్ని గుడిసె ఎంత అందంగా ఉందో. ఇదైతే వడ్రంగి పనుల వాళ్ళు అనమాట. అండ్ ఆ చిన్ని హట్ ఎంత బాగుందో కదా. అండ్ ఈ ఇంట్లో ఒకళ్ళు ఇస్త్రీ చేసేవాళ్ళు అండ్ మామిడికాయ ముక్కలు కొడుతున్నారు అనుకుంటా, సరిగ్గా కనిపించలేదు నాకు అది. తులసమ్మకి మొక్కు మొక్కుకున్నారు. అండ్ ఆ శారీ డీటెయిలింగ్ కూడా చాలా బాగా చేశారు. ఒక మనకి అమ్మాయి నిల్చున్నట్టే ఉంది. అండ్ వీళ్ళు నేత వాళ్ళు, బట్టలు నేసేవాళ్ళు కదా వాళ్ళు. నాకైతే ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు పల్లెటూరులో ఇలాగే ఉండేది కదా, అదే గుర్తొచ్చింది. అండ్ ఆ పొయ్యి అయితే మా ఇంట్లో ఉండేది, మా నానమ్మ అలాగే చేసేవారు అనమాట. అండ్ బాగుంది కదా అది. చిన్నప్పుడు ఒక పొయ్యిలో పెడితే అండ్ పక్కన ఒక దాంట్లో కూడా వచ్చేది, నీళ్ళు పెట్టుకునే వాళ్ళం. సేమ్ నైట్ డేస్లో అలా ఎలా ఉండేదో ఇళ్ళన్నీ అలాగే ఉన్నాయి. అండ్ ఈ జడ వేసే బొమ్మ కూడా ఎంత బాగుందో కదా. అండ్ ఇదైతే రోకలి దంచుతారు కదా చిన్నప్పుడు, అది అన్నమాట. అండ్ ఇటు పక్క వచ్చేసి మనకి శ్రీకాళహస్తిలో బొమ్మలు తయారు చేస్తారు కదా, చాలా ఫేమస్ కాళహస్తి బొమ్మలు అంటారు. సో అదనమాట ఆ థీమ్ ఇక్కడ ఇదంతా. సో అన్ని వృత్తులకి సంబంధించిన థీమ్స్ పెట్టి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఇటు పక్కకి వచ్చేస్తే సంత అనమాట, పల్లెటూరులో సంత జరుగుతుంది కదా, సో అది ఎక్స్ప్లెయిన్ చేశారు. చిలక జోష్యం, అబ్బా ఎంత బాగున్నాయో. ప్రతిదీ చిన్ని డీటెయిలింగ్ కూడా మంచిగా మనకి ఎక్స్ప్లెయిన్ అయ్యేలాగా వాళ్ళు అక్కడ ప్రొజెక్ట్ చేశారు. అండ్ ఇదైతే మన సంక్రాంతి పండుగ గురించి గంగిరెద్దులు, ముగ్గులు. సో ఇంకా అటు నుంచి వెళ్తే మనకి గిరిజన జీవన శైలి గురించి మొత్తం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో వాళ్ళు చేసే పనులు, వాళ్ళ వస్తువులు అన్నీ కూడా చాలా బాగా చూపించారు.
ఇదంతా కూడా గిరిజనులకి సంబంధించిందనమాట. ఇంకా అలా వస్తే మనం గోడల మీద ముగ్గులు వేసుకునే వాళ్ళం కదా, మన నానమ్మలు అలా వేసేవాళ్ళు. సో ఇక్కడంతా ఆ స్టైల్ని మొత్తం చూపించారు. యాక్చువల్లీ ఇదంతా ఫస్ట్ టైం కదా లోపల ఇదంతా చూడడం, నాకు చాలా యాంగ్జైటీగా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ అదైతే పొలం పనులు చేసేది. అండ్ ఇదైతే కుమ్మరి ఇల్లు, కుండలు తయారు చేసే విధానం. సో దాన్నంతా ప్రతిబింబించేలా ఇక్కడ అలా పెట్టారు. అండ్ అది గుడుగుడు కొంచెం ఆడుకునే వాళ్ళం కదా అది. అండ్ ఇక్కడ తిరగలు విసిరేది, తాతగారు కూర్చున్నట్టు, మొత్తం పిండి తయారు చేసే విధానం అక్కడ అంతా పెట్టారనమాట. చాట చెరుగుతున్నట్టు. సో అదంతా బోనాల జాతర గురించి, అలాగే బతుకమ్మ గురించి అనమాట. సో అక్కడతో అదంతా అయిపోయింది. థీమ్స్ అన్నీ మనకి ఏ ఏ వృత్తులు చేసేవాళ్ళు, సేమ్ మన తెలుగు సంప్రదాయానికి అన్నీ ఉన్నాయన్నమాట. అందులో ఏమేంటి మన పాతకాల పద్ధతులు అవన్నీ నిజంగా చాలా బాగున్నాయి కదా. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ ఇప్పుడు ఈ కాలం పిల్లలకైతే అవేం తెలియవు కదా, సో ఇవన్నీ చూపిస్తే వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ ఎవరైతే కొంచెం పల్లెటూరిని మిస్ అవుతున్నారో సో వాళ్ళందరూ ఇక్కడికి వస్తే మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇదంతా కూడా బోటింగ్ ఏరియా. బోటింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఎవరైనా ఒక డేని పీస్ఫుల్గా స్పెండ్ చేయాలి అనుకుంటే మాత్రం మీ పిల్లలతో ఇక్కడికి రండి. ఎవరైనా సరే, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు అవన్నీ చూసి.
సో లోపల మొత్తం హ్యాండీక్రాఫ్ట్ మ్యూజియం అనమాట ఇది. సో వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం సరిపోలేదని వెళ్ళలేదు. మొత్తం మనకి హ్యాండ్తో చేసిన క్రాఫ్ట్స్ అన్నీ అక్కడ డిస్ప్లే చేస్తారంట. అండ్ ఈ లోపల చేపలు ఉన్నాయన్నమాట, బుడ్డి బుడ్డి చేపలు అండ్ కలువ పూలు. అండ్ ఇందాక ఒకటి చూస్తే మనకి గీదెలు తోలుతున్నట్టు ఒక బొమ్మను కూడా పెట్టారు బుడ్డోడు. అది చాలా బాగుందనమాట. ఎక్కడో లోపల పెట్టారు. అది చూ చూసి కొంచెం షాక్ అయ్యాను, ఇది కూడా అరేంజ్ చేశారా అని. అండ్ బోటింగ్ అయితే సేఫే, మనకి లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారు. బట్ నా డౌట్ ఏంటంటే అది ఎటు సైడ్ తొక్కితే ఎటు వెళ్తుందో అని నా భయం అనమాట, అందుకే ఎక్కలేదు. ఇంకా అలా మనకి లోపల టీ తాగడానికి కూడా ఫుడ్డు అంతా లోపలే ఉంది. సో ఇంకా ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేయాల్సిందంతా అయిపోయింది. ఈలోపు ఏమన్నా తిందామని చెప్పి ఇక్కడ పైన, I mean పైన అంటే ఇక్కడ లోపల కొంచెం ఫుడ్ స్టాల్స్ అవి ఉన్నాయి ఉన్నాయన్నమాట. కొంచెం తిని టీ తాగుదామని చెప్పి ఇక్కడ ఆగాము. టీ టేస్ట్ అయితే ఏం బాగాలేదు, థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు. అన్నీ పూల కుండీలు అనుకుంటా, అవును పూల కుండీలే, చాలా బాగున్నాయి కదా. మొత్తం హ్యాండ్తోనే తయారు చేస్తారంట వాళ్ళంతా. ఇవన్నీ ఏదైనా ఇంటికి తీసుకెళ్దామన్నా అసలు మనకి చాలా దూరం, మధ్యలో ఎక్కడ పగిలిపోతాయో అని చెప్పి ఏం కొనలేదు. టాప్స్ తీసుకున్నాను అంతే. అవి కొంచెం అవి కలంకారీ టాప్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే మనకి డ్రాయింగ్ వేస్తున్నారు, మన బొమ్మలు వేస్తారంట. అండ్ ఈ మిర్రర్ కూడా సేల్కే పెట్టారు ఇక్కడ. ఇందులో మొత్తం ఇవి కూడా చెక్క బొమ్మలే, నిజంగా చాలా కాస్ట్ ఉన్నాయి, హెవీ కాస్ట్ అనమాట. మొత్తం పాతకాలంలో ఉంటాయి కదా అవి పెట్టెలు, మనకి బంగారం ఏమో దాచుకుంటారు అట్లాంటివి. అండ్ అవన్నీ కూడా సౌండ్ వస్తున్నాయి పైన, అట్లా క్రాఫ్ట్స్ వేలాడదీసి ఉంచారు కదా, అవి సౌండ్ వస్తున్నాయి అనమాట. ఒక మ్యూజిక్ సౌండ్ చాలా థెరపీగా ఉంది నాకైతే. అండ్ ఇక్కడ ఎందుకు కూర్చున్నారంటే ఏదో స్టార్ట్ అవబోతుంది పిల్లల భరతనాట్యం డాన్స్ అంట. సో అది కూడా చూసి ఇంకా మేము అయితే ఇంటికి వెళ్ళిపోయాం. అండ్ నిజంగా చాలా మంచి ప్లేస్ శిల్పారామం, ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యానో అనిపించింది. సో మీరు ఎప్పుడైనా I mean మీరు చూడలేకపోతే ఈ ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయండి, నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు మీరైతే. అండ్ ఇది ఈరోజుటి వ్లాగ్. బాయ్.